మా ఊరు కొండపైన కాఫీ తీయడానికి వచ్చాం. ఈ తోటలన్నా మనవే కాఫీ, కాఫీ మిరియాలు. ఈ కొండ కిందన మా ఊరు ఉంది. చుట్టుపక్కల చాలా పెద్ద కొండలు, కొండ మధ్యలో చాలా గిరిజన గ్రామాలు ఉన్నాయి. సరిగా రోడ్ సౌకర్యాలు కూడా ఉండవు, సిగ్నల్ ప్రాబ్లం. ఈ పైన వస్తే కానీ కొంచెం కొంచెం one point two point signal వస్తుంది బిఎస్ఎన్ఎల్. అలా ఉంటుంది గిరిజన గ్రామాల పరిస్థితి. ఇటు అంతా ఆంధ్ర. ఇలా ఫోన్ లొకేషన్ ఇలా తిప్పగానే ఇవంతా ఒడిస్సా. Welcome to Orissa. ఇవంతా కనిపిస్తున్నవి ఒడిస్సా గ్రామాలు. ఎండ బాగా ఉండడం వల్ల సరిగ్గా కనిపించటం లేదు. చుట్టూరున కొండలు, ఎక్కడ చూసినా కాఫీ తోటలు, పెద్ద పెద్ద కొండలు, మంచి అటవీ సంపద, గిరిజనులు అనేక రకాలు పండించే పంటలు కూడా ఈ మన గిరిజన ప్రాంతాల్లో దొరుకుతుంటాయి. చూశారు కదా.